కొత్త అమల్దారు. కర్ణాటక దేశాన్ని పాలించిన చాముండరాయల వద్ద గుండప్ప అనే పురోహితుడు ఉండేవాడు. రాజకుటుంబం జరిపే పూజా విధులన్నింటినీ గుండప్ప సమర్థతతో జరిపిస్తూ ఉండేవాడు. ఒకనాడు చాముండరాయలు గుండప్పతో, ఏమయ్యా, నీవు ఇంతకాలంగా మాకు పురోహితుడిగా ఉండి వైదిక కర్మలన్నీ ఎంతో చక్కగా జరిపిస్తున్నావు. నాకు సంతోషమైంది. నీ మనసులో ఏదైనా కోరిక ఉంటే చెప్పు, నేను తీరుస్తాను అన్నాడు. వెంటనే గుండప్ప, మహారాజా, నాకు వేరే కోరిక లేదు, కానీ తమ రాజ్యంలో ఏదన్నా ఒక జిల్లాకు నన్ను అమల్దారుగా వేసినట్టయితే ప్రజల మీద పెత్తందారీ చేయాలని ఉన్నది. అనుకూలమైన పక్షంలో నా కోరిక తీర్చండి అన్నాడు. అలాగే కానీ అన్నాడు రాజు చాలా సంతోషంగా. ఆ సమయంలో దేవగిరి జిల్లాకు అమల్దారుని నియమించవలసిన అవసరం ఏర్పడి ఉన్నది. ఆ ఖాళీలో గుండప్పను నియోగించాడు రాజు. గొప్ప జ్ఞాని అయినవాడు గనుక తన పురోహితుడు ఆ అమల్దారు పదవిని మరింత శక్తివంతంగా నిర్వహిస్తాడని రాజు ఆశించాడు. అయినా గుండప్ప రాజకుటుంబానికి పౌరోహిత్యం చేశాడే కాని అధికారంతో కూడిన ప్రభుత్వోద్యోగం చేసినవాడు కాడు. అందుచేత ఎందుకైనా మంచిదని ఆయనకు రాజు కొన్ని సూచనలు చేశాడు. అవి ఏవంటే, అమల్దారు అయినవాడు ఎప్పుడూ ముఖం మార్చుకొని ఉండాలి. అనగా నవ్వుతూ ఉల్లాసంగా ప్రజలకు కనపడరాదని భావం. అందరి చెవులు కొరకాలి అంటే ఎవరితో మాట్లాడినప్పుడైనా మూడో వాడికి వినిపించకుండా రహస్య సంభాషణ చేయాలని భావం. అందరి జుట్టు చేతిలో ఉంచుకోవాలి. అందరి లోపాలు తెలుసుకొని ఉంచుకొని వాళ్ళ తోక జాడించడానికి లేకుండా చూసుకోవాలని అర్థం. రాజు తనకు సంగ్రహంగా చేసిన ఈ మూడు సూచనలను గుండప్ప శ్రద్ధగా ఆలకించి, మహారాజా, అర్థమయ్యింది, గ్రహించాను అన్నాడు. తరువాత ఆయన రాజుగారి వద్ద ఉద్యోగపత్రం పుచ్చుకొని వస్తానని చెప్పి సెలవు తీసుకొని పుట్టెడు సంతోషంతో ఇంటికి వచ్చేశాడు. గుండప్ప ఇంటికి వెళ్ళగానే రాజు దేవగిరికి కొత్త అమల్దారు వస్తున్నట్టు వార్త పంపాడు. కొత్త అధికారికి స్వాగతం చెప్పడానికి దేవగిరిలోని రాజోద్యోగులు పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసి నగరం వెలుపల అతడి కోసం కాచుకొని ఉన్నారు. ఈ లోపల గుండప్ప తన ప్రయాణానికి ఒక మూట సిద్ధం చేసుకున్నాడు. అందులో ఆరు మూళ్ల పంచెలు, పన్నెండు మూళ్ల పంచెలు కట్టుకొని ఆ మూటను నెత్తిన పెట్టుకొని తెల్లవారుగట్టనే బయలుదేరి కాలినడకన దేవగిరి దారి పుచ్చుకున్నాడు. అప్పటికి అపరాహ్నమయింది. కొత్త అమల్దారుకు స్వాగతం చెప్పవచ్చిన వారందరూ తిండి తిప్పులు లేకుండా నగరం ద్వారం వద్ద వేచి ఉన్నారు. అమల్దారు గారి కింది అధికారి గుండప్పను సమీపించి, అయ్యా, అమల్దారు గారి కోసం ఎదురు చూస్తున్నాం. వారి సమాచారం తమకేమైనా తెలుసునా అని అడిగాడు. వెంటనే గుండప్ప నెత్తి మీద నుంచి మూట దించి తన దోవతి కొంగుకు కట్టి బొడ్డులో దోపుకున్న అధికార పత్రాన్ని తీసి తన కింది అధికారి చేతిలో ఉంచాడు. ఇటువంటి వాణ్ణి అమల్దారుగా నియోగించారేమిటా అని ఉద్యోగులందరూ విస్మయం చెందారు. అయినా అధికార పత్రం ప్రకారం ఆయన తమ అమల్దారు గనుక గుండప్పను మేళతాళాలతో నగరంలోకి ఊరేగించుకుంటూ తీసుకుపోయారు. గుండప్పను ఆయన కింది అధికారి తన ఇంటికి తీసుకుపోయి భోజనం పెట్టాడు. పొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్లు కూడా తాగకుండా ఉండిన గుండప్ప సుష్టుగా భోజనం చేసి తాంబూలం ఏది అని అడిగాడు. అధికారి తాంబూలం తెప్పించాడు. మరి దక్షిణో అని అడిగాడు గుండప్ప ఉత్సాహంగా. గుండప్ప పురోహితుడని, దక్షిణ తాంబూలాలు అడిగి పుచ్చుకోవటం ఆయన ఆచారమని అధికారికి తెలియదు. కొత్త అమల్దారు తనను అప్పుడే లంచమడుగుతున్నాడని ఊహించుకొని ఒక సంచిలో ఐదు వందల మహ్రీలు పోసి తెచ్చి గుండప్పకి ఇచ్చుకున్నాడు. ఏ రూపాయో రెండో ముట్టుతుందనుకున్న గుండప్ప సంచి విప్పి చూసి నిర్ఘాంతపోయి, బాగుంది, నేనొక్క గడియలో కచేరీకి బయలుదేరి వస్తున్నాను, మీరంతా మీ మీ పనులు చూసుకుంటూ ఉండండి అని అధికారితో చెప్పాడు. అధికారి కచేరీకి వెళ్ళిపోయాడు. అప్పుడు గుండప్ప తాపీగా కూర్చొని రాజుగారు తనకు చేసిన సూచనలను మననం చేసుకున్నాడు. అందులో మొదటిది ముఖం మార్చుకోవడం. అది ఎలాగో గుండప్పకు అర్థం కాలేదు. చివరికి ఆయన ఇంత కాటుక తెప్పించి ముఖానికి పూసుకొని కచేరీకి వెళ్ళాడు. ఆయన ఆచారం చూసి కచేరీలో అందరూ కంగారు పడ్డారు. కానీ ఏమీ అనలేకపోయారు. రాజు చేసిన రెండవ సూచన ఉద్యోగుల చెవులు కొరకటం. గుండప్ప ఉద్యోగస్తులలో ఒకరిని దగ్గరికి రమ్మని పిలిచాడు. వాడు వచ్చాడు. ఇంకా దగ్గరికి రమ్మన్నాడు గుండప్ప. కొత్త అమల్దారు తనకేదో గొప్ప రహస్యం చెప్పబోతున్నాడని ఊహించి ఆ ఉద్యోగి తన చెవిని గుండప్ప నోటి దగ్గరికి తెచ్చాడు. వెంటనే గుండప్ప వాడి చెవి కసిక్కున కొరికాడు. వాడు బాధతో కేక పెట్టాడు. ఇంకొక్క సూచన మిగిలి ఉన్నది. అందరి జుట్టు తన చేతిలోకి రావాలి. ఇందుకోసం గుండప్ప వేచి ఉన్నాడు. పొద్దుపోతున్నది. ఎంతకీ కొత్త అమల్దారు లేవకపోవడం చూసి మిగిలిన ఉద్యోగులు కూడా తమ స్థానాలలో కూర్చున్నారు. ఎంత ఆపుకోవాలని ప్రయత్నించినా వారికి నిద్ర ముంచుకొస్తున్నది. చివరకు అర్ధరాత్రి అయ్యింది. కచేరీలోని ఉద్యోగులు ఎవరి స్థానాలలో వారు నిద్రపోయారు. అదే సమయమనుకొని గుండప్ప తన స్థానంలో నుంచి లేచి ఒక కత్తెర తీసుకొని చకచకా అందరి జుట్టు కత్తిరించి తన చేత పట్టుకొని తన బసకు వెళ్ళిపోయాడు. తాను రాజుగారి సూచనలను తూచా తప్పకుండా పాటించిన సంగతి రాజుగారికి విన్నవించి ఆయన మెప్పు పొందుదామని గుండప్ప మర్నాడు తెల్లవారుజామునే బయలుదేరి వెళ్ళాడు. గుండప్ప చెప్పిందంతా విని రాజుగారు తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఇంతలో దేవగిరి నుండి ఒక ఉద్యోగి వచ్చి కొత్త అమల్దారు ప్రవర్తన గురించి రాజుగారికి నివేదించుకున్నాడు. పూజా విధులు జరిపేవాణ్ణి శాస్త్రజ్ఞానం కలవాడు కదా అని అభిమానం కొద్దీ అధికారంతో కూడిన ఉన్నత బాధ్యతలు గల అమల్దారుగా పంపటం తనదే తప్పని గ్రహించి రాజుగారు గుండప్పకు తిరిగి ఆ పని అప్పగించాడు.